చెప్తారు.
దాని తర్వాత వాళ్ళ పనిని వాళ్ళు చాలా మటుకు
కానీ ఆ పాత్రని ఎలా చూడాలి?
Masala, but
చేసుకోగలుగుతారు.
బేసిక్‌గా ఇప్పుడు కమ్యూనిస్ట్ రామకృష్ణ గారు చాలా మాట్లాడుతూ ఉంటాడు.
you you really start thinking. That's what I like about this.
హ్మ్.
ఆయన ప మంచిదే, genuine క్వెషన్సే.
It has all the
హ్మ్.
ఆవిడదైనా genuine questions.
ingredients that distributors ask.
కానీ కమ్యూనిస్ట్ పార్టీలాగా మనం కాంగ్రెస్‌ని చూడగలమా?
అంతే కదా! ఇప్పుడు ఇద్దరిది స్థాయి అంతేగా ఆంధ్రాలో.
ఉందా, ఫైట్ ఉందా అంటారు.
హ్మ్.
ఇద్దరి స్థాయి ఆంధ్రాలో అంతే కదా!
అవన్నీ ఉంటాయి. May not be the
అవును.
ఏం తేడా ఉందని?
same fight that you expect.
హ్మ్.
ఒక శాతం పాయింట్ ఒకటిన్నర శాతం,
At least I I always
అదే. అవును.
రెండు శాతం
believed
హ్మ్. హ్మ్.
అంతే తేడా.
హ్మ్.
just sitting around trees
అంతకుమించి ఏం లేదు.
హ్మ్.
Number one.
and crying the comes, అది లేకుండా they gave me character, meat.
రెండోది ఏంటంటే ఆవిడ capacity స్థాయి మాట్లాడేటటువంటిది Congress వ్యూహమే. అంటే Congress పద్ధతినే పాటిస్తుంది, తప్పేం లేదు అది.
I'm I'm much actor now, thanks to all the filming
Congress చీఫ్‌గా ఉన్నారు కాబట్టి. హ్మ్.
కాంగ్రెస్
given me
హ్మ్.
పద్ధతినే పాటిస్తుంది.
great
అవును. అవును.
విభజించి పాలించడం అనేటువంటి ఒక ఫార్ములా.
directors.
హ్మ్.
Yesterday they gave me, in their memory,
ఇప్పుడు ముగ్గురు మధ్యన ఐక్యత ఉంది, దాన్ని
హ్మ్.
they gave me photograph, uh,
చెడగొట్టాలని కాంగ్రెస్ party అనుకుంటుంది.
హ్మ్.
of a painting of K.
ఇప్పుడు వైసీపీ ఏం చేస్తుంది, స్టేట్లో ఉన్న ఇలా ఇద్దరి మధ్యన చీలికలు పెట్టాలనుకుంటుంది.
Balachander garu, K. Vishwanath garu, and myself.
హుహు.
రోజు మీరు సాక్షి చూస్తే పవన్ క-
I was,
టి టీడీపీ.
జనసేనకి తెలుగుదేశంకి మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నంలో
because that connection
హ్మ్. హ్మ్.
స్టోరీలు రాస్తుంది
అదే.
built you
అవును.
సాక్షి.
హ్మ్. హ్మ్.
and I, I uh, wish
వీళ్ళు ఏం చేస్తారు, అటు చేస్తారు. Congress వాళ్ళు జాతీయ స్థాయిలో
బీజేపీ, టీడీపీ.
will join
హ్మ్.
చిచ్చు పెట్టాలని చూస్తారు.
pantheon
అవును.
జాతీయ స్థాయిలో రోజు ఆ, Nitish Kumar మీద ఆధారపడ్డారు,
directors. I want him to big,
హ్మ్.
లేకపోతే జ- చంద్రబాబు మీద ఆధారపడి బతుకుతున్నారు
and we must and for
హ్మ్.
మీరు అన్నారు.
హ్మ్.
all the uh,
కరెక్టే, బాగానే ఉంది. కానీ ఇంతకీ మన్మోహన్ సింగ్ ఎవరి మీద ఆధారపడి బతికాడు?
co-actors అని చెప్పలేను, the, the love they showed, they,
హ్మ్.
రెండు వందల నలభై సీట్లు వచ్చిన వాళ్ళకి ఇద్దరు ఇతర రెండు కలిస్తే యాడైంది అనేది ఇలా లెక్క.
but I did not behave because I was
హ్మ్.
మరి Manmohan Singh వచ్చింది ఎన్నైనప్పుడు రెండు వందల ఐదు సీట్లే కదా.
locked in a rubber suit.
అవును.